అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముప్పై ఆరవ జాతీయ భద్రతా మాసోత్సవాలు భాగంగా ఈరోజు వాక్థాన్ ప్రోగ్రాము కాలేజీ స్టూడెంట్స్తో, ఈ ఇంజనీరింగ్ స్టూడెంట్స్తో, ప్లస్ పోలీసు వారి సహకారంతో, ఆర్టీసీ సహకారంతో, ఆర్ఎన్బి వారి సహకారంతో ఈరోజు వాక్థాన్ కార్యక్రమాన్ని నిర్వహించినాము. ఈ ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాల భాగంగా ఈ టూ వీలర్ నడిపే ప్రతి ఒక్కరూ సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేస్తున్నారు. అది చేయకూడదు. దానివల్ల చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. ట్రిపుల్ రైడింగ్ కూడా కొంతమంది స్టూడెంట్స్ చేస్తారు. అది కూడా వాటిని వాటిని అవాయిడ్ చేయాలనేసి నేను, మరియు ఈ ఆటో రిక్షాలో ఈ ఆటో రిక్షా డ్రైవర్స్ ముఖ్యంగా ప్యాసింజర్స్ను పరిమితికి మించి పరిమితికి మించి ప్రయాణంతో ప్రయాణం తీసుకుని వెళ్తూ ఉంటారు. ఆ విధంగా తీసుకోకూడదు అనేసి, ఈ స్కూల్ పిల్లల్ని కూడా ఆటోలో తీసుకెళ్తారంటే అది చట్ట విరుద్ధం అనమాట, తీసుకోకూడదు. ఈ తాగి వాహనం నడుపుతూ ఉంటారు కొంతమంది, అందరూ కాదు కొంతమంది. సో ఆ విధంగా చేయకూడదు అనేసి, నెక్స్ట్ ఈ స్టూడెంట్స్ ముఖ్యంగా ఈ సిగ్నల్స్ పాటించాలనేసి, ఈ ట్రిపుల్ రైడింగ్ అవాయిడ్ చేయాలనేసి, ఈ సిగ్నల్స్ను ట్రాఫిక్ రూల్స్ను తప్పకుండా పాటించాలనేసి అందరూ కూడా ప్రతి ఒక్కరు ముఖ్యంగా లైసెన్స్ తీసుకోవాలన్నమాట. రోడ్ యూజర్స్ ఎవరైతే ఉన్నారో టూ వీలర్ నడిపే వాళ్ళు, ఫోర్ వీలర్స్, ఈ ఆటో వాళ్ళు, ప్రతి ఒక్కరు వాహనం నడిపే వాహనదారులు అందరూ కూడా లైసెన్స్ తీసుకోవాలనేసి నేను వాళ్ళకు వినియోగించుకుంటున్నాను. ఈ మనవంతు మన సహకారంగా నెక్స్ట్ ఈ ప్రమాదాలను అరికట్టడానికి అందరూ సాయశక్తులా కృషి చేస్తారనేసి, ఈ రోడ్డు మెజర్మెంట్స్ గురించి భద్రతా అవగాహన కార్యక్రమాలను ఏమైతే పాటించాలో సో వాటిని అన్నిటినీ మనము చక్కగా ఒక అవగాహన కల్పించుకొని మేము ప్రతి స్టూడెంట్స్కు, అదేవిధంగా ఆటో డ్రైవర్స్కు, ఎల్జీ డ్రైవర్స్కు ప్రతి ఒక్కరికి ఈ నియమ నిబంధనల గురించి మేము కార్యక్రమాలను నిర్వహిస్తున్నాము. సో ఈ వీటిని దృష్టిలో పెట్టుకునేసి మనవంతు మన సహకారంగా ప్రమాదాలు అరికట్టడానికి కృషి చేస్తారనేసి నేను నేను అందరినీ వినియోగించుకుంటున్నాను, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఈ వాకథాన్ అనే కార్యక్రమము ఎస్ఆర్ఐటి ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్తో నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశము రోడ్డు ప్రమాదాలు అరికట్టడము. ఈ నెలంతా కూడా నేషనల్ రోడ్ సేఫ్టీ మంత్గా ట్రీట్ చేస్తున్నాము. అందులో భాగంగా చాలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. వాకథాన్ ఒకటి. ముఖ్యంగా పిల్లలు, స్టూడెంట్స్ మైనర్ డ్రైవింగ్ కానీ, వితౌట్ హెల్మెట్ డ్రైవింగ్ కానీ, లేకపోతే డిస్ డిస్ట్రాక్షన్ డ్రైవింగ్ అంటే సెల్ ఫోన్ డ్రైవింగ్ కానీ, ఇట్లాంటివి అవాయిడ్ చేయడానికి వాళ్ళకు ఒక రకమైన అవగాహన కల్పించడంతో పాటు ఇదొక ఈరోజు కార్యక్రమం మెసేజ్ ఓరియంటెడ్ లాంటిది. వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇతరులతో చర్చించాలి, వీటి గురించి మాట్లాడాలి. తర్వాత ఇటువంటిగానే రిపీట్ అయితే మైనర్ డ్రైవింగ్ అని సివియర్గా స్పెషల్ డ్రైవ్స్ చేస్తాము, పనిష్మెంట్స్ ఉంటాయి. వాళ్ళ తల్లిదండ్రులకు, ముఖ్యంగా పేరెంట్స్కు కౌన్సిలింగ్ చేస్తాము. అలాగే ఆర్టీఓ ఆఫీస్కు ఈ vehicles, repeated vehicles, minor driving అట్లాంటివి కానీ, రోడ్డు వైలేషన్స్ కానీ అవి రిపీట్ అయితే ఖచ్చితంగా రెఫర్ చేస్తాము. ఎక్కువ పనిష్మెంట్స్ ఉంటాయి. కాబట్టి దయచేసి అందరూ కూడా పోలీసులతో సహకరించండి, రోడ్డు ప్రమాదాలపై చర్చించండి. ప్రతి సంవత్సరం ఏటా అందరం చూస్తున్నాము, వేల సంఖ్యలో చనిపోతున్నారు రోడ్డు ప్రమాదాలపైన. అందుకే ఈ కార్యక్రమం ఈ నెలంతా జరుగుతుంది. తర్వాత కాలేజ్ స్టూడెంట్స్తో పాటు వాళ్ళ దగ్గర కౌన్సిలింగ్ క్లాసెస్ చేస్తాము. ఆటో డ్రైవర్స్, మిగిలిన వాళ్ళందరికీ కూడా హెల్త్ చెకప్స్ ఇలాంటి కూడా కార్యక్రమము. స్టేక్ హోల్డర్స్, మిగిలిన ఆర్టీసీ డ్రైవర్స్, ఆర్టీసీ అసోసియేషన్, అలాగే ఆర్టీఓ ఆఫీస్ వాళ్ళు, పోలీస్ వాళ్ళు, ట్రాఫిక్ అందరూ కూడా కలిసికట్టి కార్యక్రమం నిర్వహిస్తాము. దయచేసి ముఖ్యంగా పేరెంట్స్ని సహకరించవలసిందిగా కోరుకుంటున్నాము.
ఏ ఏ కాలేజీలు పాల్గొన్నాయి? ఏ ఏ కాలేజీలు పాల్గొన్నాయి? ఎస్ఆర్ఐటి, సిబిఐటి.
ఎస్ఆర్ఐటి, చైతన్య, ఇంకా చాలా రిపీటెడ్గా ఇప్పుడు కొన్ని కార్యక్రమాలు జరిగినాయి. హెల్త్ చెకప్స్ నెక్స్ట్ చేస్తున్నాము ఆటో డ్రైవర్స్కు, అలాగే ముఖ్యంగా లారీ డ్రైవర్స్కు. వాళ్ళ కంటి చూపు పరీక్షలు కానీ, లేకపోతే వాళ్ళ హెల్త్ ప్రొఫైల్స్ కానీ అవన్నీ చెక్ చేసిన తర్వాత ఏదన్నా లోపయిష్టంగా ఉంటే ఖచ్చితంగా ఆఫీసర్స్ తగిన చర్య తీసుకుంటారు. Thank you very much.
మీరు ఓవర్ స్పీడ్ పోవద్దండి, ఓవర్ స్పీడ్ దయచేసి పోవద్దండి. ఓవర్ స్పీడ్ కానీ ట్రిపుల్ రైడింగ్ కానీ సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయొద్దండి. మీకు ఎంతో ఫ్యూచర్ ఉంది. మిమ్మల్ని అందరినీ మీ అమ్మ వాళ్ళు IT, పెద్ద పెద్ద IT కంపెనీలో ఉద్యోగస్తులు, సినిమాల్లో కొత్త కొత్త సినిమాలు మీరే డైరెక్టర్లు, మీరే హీరోలు, అంతాంటి బ్రైట్ ఫ్యూచర్ ఉంది. దయచేసి ఎవరినో చూసి, ఎవరినా అమ్మాయిలు పోతున్నారనో వీళ్ళని చూసి సర్కస్ స్పీడ్ చేసుకుంటా డ్రైవింగ్ చేయొద్దండి దయచేసి పిల్లలు. ఎందుకంటే రోడ్ ప్రతిరోజు ఇక్కడ యాక్సిడెంట్ జరుగుతూనే ఉన్నాయి కేవలం స్పీడ్ డ్రైవింగ్ వల్ల. డ్రైవింగ్ మీరు స్లో వెళ్ళండి చాలు. హెల్మెట్ పెట్టుకోండి ఊరి బయట వెళ్తే. ఎవరిని కూడా ఎంటర్టైన్ చేసుకుంటూ వెళ్ళొద్దండి దయచేసి. పిల్లలందరూ కూడా all the best. Thank you very much.
అదేవిధంగా సిబిఐటి కాలేజ్ స్టూడెంట్స్, అదేవిధంగా వాగ్దేవి ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్, వాళ్ళందరికీ thanks. వాళ్ళ యాజమాన్యానికి కూడా thanks. ఎందుకు అంటే మేము చెప్పిన టైంకి కరెక్ట్ గా వచ్చారు. పిల్లలు కూడా బాగా పార్టిసిపేట్ చేశారు. అదేవిధంగా ఆడపిల్లలకు కూడా చాలా thanks అమ్మా. చాలా డిసిప్లిన్ తో వచ్చారు. కాకపోతే ఒకళ్ళిద్దరు ఉన్నారు, ఉంటారు. మనం దాన్ని బేర్ చేయాలి, తప్పదు. సపోజ్ ఇప్పుడు రోడ్డు యాక్సిడెంట్ జరగకుండా ప్రతి సంవత్సరం మనకు రోడ్ సేఫ్టీ ప్రోగ్రామ్ అంటే వన్ మంత్ ప్రోగ్రామ్ జరుగుతుంది. వన్ మంత్ ప్రోగ్రామ్ లో భాగంగా ఈ రోజు మనము ఈ రాజీవ్ సర్కిల్ దగ్గర నుంచి శివాలయం సర్కిల్ దాకా వాక్థాన్ ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. అది ఈ రోజు ప్రోగ్రామ్ లో మాకు ఒక భాగం అనమాట. ఎందుకంటే స్టూడెంట్స్ కూడా అవగాహన రావాలి, స్టూడెంట్స్ కూడా అవగాహనతోనే మెలగాలి. వాళ్ళకు కూడా ట్రాఫిక్ సైన్స్ ఏమి, అదే విధంగా రోడ్ల మీద వెళ్ళేటప్పుడు ఎట్లా వెళ్ళాలి, ఎందుకంటే వాళ్ళు కాలేజీకి వచ్చేటప్పుడు స్కూల్ బైక్ బైక్ లో కానీ, అదే విధంగా కార్ లో కానీ, అదే విధంగా వాళ్ళ పేరెంట్స్ వచ్చి వదిలిపెడుతూ ఉంటారు. మీరు కూడా వెళ్ళి మీ పేరెంట్స్ కి చెప్పాలన్నమాట, ఏమి డ్రైవింగ్ చేసేటప్పుడు కార్ అయితే సీట్ బెల్ట్ వేసుకోవాలని, అదే విధంగా టూ వీలర్ మీద వచ్చే వాళ్ళైతే వాళ్ళకి హెల్మెట్ వేసుకోవాలని, మీతో పాటు మీ కాలేజ్ స్టూడెంట్స్ కి వేరే బ్రాంచ్ వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళందరికీ మీరు కూడా చెప్తారనే ఉద్దేశంతో ఒక ప్రోగ్రామ్ చేశాం. అదే విధంగా మీ కాలేజీల్లో కూడా ఇంకో ప్రోగ్రామ్ చేస్తాము. ప్రతి కాలేజీల్లో, అది ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, డిగ్రీ కాలేజ్ కావచ్చు, జూనియర్ కాలేజ్ కావచ్చు, ప్రతి కాలేజీలో కూడా ఒక ప్రోగ్రామ్ చేస్తాము మేము వన్ మంత్ భాగంలో భాగంగా. మీరందరికీ thanks అమ్మా. అందరికీ వాటర్ ప్యాకెట్స్ తెచ్చారు, ఆ వాటర్కి నీట్గా చేసుకుంటున్నాం. అదే విధంగా బస్సులు కోరుతున్నామండి.
విద్యార్థులు అందరూ రహదారి నియమాలను పాటించి చాలా జాగ్రత్తగా సై- రోడ్ సైన్స్ పాటిస్తూ చాలా జాగ్రత్తగా వెళ్ళాలని కోరుకుంటున్నాను.
Thank you, thank you thank you అందరికీ. పేరెంట్స్ వచ్చి వదిలిపెడుతూ ఉంటారు. మీరు కూడా వెళ్ళి మీ పేరెంట్స్ కి చెప్పాలన్నమాట, ఏమి డ్రైవింగ్ చేసేటప్పుడు కార్ అయితే సీట్ బెల్ట్ వేసుకోవాలని, అదే విధంగా టూ వీలర్ మీద వచ్చే వాళ్ళైతే వాళ్ళకి హెల్మెట్ వేసుకోవాలని, మీతో పాటు మీ కాలేజ్ స్టూడెంట్స్ కి వేరే బ్రాంచ్ వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళందరికీ మీరు కూడా చెప్తారనే ఉద్దేశంతో ఒక ప్రోగ్రామ్ చేశాం. అదే విధంగా మీ కాలేజీల్లో కూడా ఇంకో ప్రోగ్రామ్ చేస్తాము. ప్రతి కాలేజీల్లో, అది ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, డిగ్రీ కాలేజ్ కావచ్చు, జూనియర్ కాలేజ్ కావచ్చు, ప్రతి కాలేజీలో.